పార్లమెంటులో వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఉదయం 11 గంటలకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ మూడోసారి అధికారం చేపట్టిన తర్వాత ప్రవేశపెడుతున్న తొలి బడ్జెట్ కావడంతో అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. గత లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి సీట్లు తగ్గిన క్రమంలో ప్రజలకు చేరువయ్యేందుకు ఈసారి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. వరుసగా 7 సార్లు కేంద్ర బడ్జెట్ సమర్పించిన ఘనతను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సాధించబోతున్నారు. 1959, 64 మధ్య వరుసగా 5 పూర్తి స్థాయి బడ్జెట్లు, ఒక మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టి మొరార్జీ దేశాయ్ రికార్డును నెలకొల్పారు. దానిని గతేడాదే నిర్మలమ్మ బ్రేక్ చేశారు. మరికొద్ది గంటల్లో ఆమె అత్యధికంగా వరుసగా 7 బడ్జెట్లను ప్రవేశపెట్టిన తొలి ఆర్థిక మంత్రిగా నిలుస్తారు. ఆమె రికార్డును ఇప్పట్లో ఎవరూ బ్రేక్ చేసే అవకాశం కూడా లేదు. ఎక్కువసార్లు పార్లమెంటులో బడ్జెట్ను ప్రవేశపెట్టిన మహిళా మంత్రిగానే కాకుండా అత్యధిక సమయం బడ్జెట్ ప్రసంగం చేసిన రికార్డు సైతం ఆమె పేరిట ఉంది. తెలుగు రాష్ట్రాల్లో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వాలకు మేలు చేకూర్చేలా కేంద్ర విధానాలు ఉంటాయని అంచనా వేస్తున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోని పలు సంస్థలకు కేంద్ర బడ్జెట్లో కేటాయింపులు ఉంటాయని భావిస్తున్నారు. ఈ బడ్జెట్పై ఆంధ్రప్రదేశ్ ఎక్కువ ఆశలు పెట్టుకుంది. కేంద్ర ప్రభుత్వం ఈసారైనా తమ వైపు చూస్తుందని ఏపీ ప్రజలు గంపెడ ఆశలతో ఎదురుచూస్తున్నారు. రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి కూటమిగా పోటీ చేశాయి. ఆ ఎన్నికల్లో భారీ మెజార్టీతో కూటమి గెలుపొందింది. అంతేకాకుండా బీజేపీకి జాతీయ స్థాయిలో సీట్లు తగ్గడంతో పూర్తి స్థాయి మెజార్టీ రాలేదు. అందువల్ల బీజేపీ ప్రభుత్వ ఏర్పాటులో టీడీపీపై ఆధారపడింది. దీంతో కేంద్రంలో ప్రభుత్వ ఏర్పాటులో టీడీపీ కీలక పాత్ర పోషిస్తోంది. ఈ నేపథ్యంలో ఏపీకి బడ్జెట్లో కేటాయింపులు ఆశాజనకంగానే ఉంటాయని అందరూ ఆశిస్తున్నారు.